కొల్లూరు KCR Nagar double bedroom colony వాసుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న మాజీ మంత్రి Harish Rao కాంగ్రెస్ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ సభకు కుర్చీలు ఖాళీగా ఉండగా తమ సభకు 3 సార్లు కుర్చీలు తెప్పించినా సరిపోలేదన్నారు. కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గొప్పతనాన్ని గుర్తు చేస్తూ నిరుపేదలకు ఆత్మగౌరవంతో కూడిన జీవితాన్ని ఇచ్చింది కేసీఆర్ అని అన్నారు. కేసీఆర్ కు ఓటు వేయాలని కాలనీ వాసులను కోరారు. కాంగ్రెస్ హామీలు, పథకాలు అమలు కావడం లేదని, ధరలు పెంచి కమిషన్లు దండుకున్నారని విమర్శించారు. మాగంటి గోపీనాథ్ భార్య కన్నీళ్లను కూడా కాంగ్రెస్ రాజకీయం చేసిందని ఆరోపించారు. Revanth Reddy హైదరాబాద్ లో ఇల్లు కట్టకపోగా ఉన్న ఇళ్లను కూల్చాడని అన్నారు. ముస్లింలపై రేవంత్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. Jubilee Hills ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ వారిని కనుమరుగు చేయాలని పిలుపునిచ్చారు.
ఫ్రీ ఇచ్చినా మగవాళ్ళకి డబుల్ టికెట్ కొట్టినావు. ఆడికాడికి అయిపోయాయి. ఆడవాళ్ళకి ఫ్రీ అన్నాడు, మగవాళ్ళకి 10 రూపాయల టికెట్ 20 రూపాయలు కొట్టిండు. ఇక నువ్వు ఏమి ఇచ్చినట్లయినా ఇంట్లో భర్తకు డబుల్ టికెట్, భార్యకు ఫ్రీ అంటే ఆడికాడికి అయిపోయాయి. ఇంత బోగస్, పూరా బోగస్ బాత్, అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చిండు Revanth Reddy. అందువల్ల ఒక్కటే ఆలోచించండి, ఇవాళ వికాసం గెలవాలన్నా విధ్వంసం గెలవాలన్నా. ఇవాళ ఈ ఇల్లు 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ కట్టిండు హైదరాబాద్ లో. Revanth Reddy Jubilee Hills హైదరాబాద్ లో ఒక్క ఇల్లు కట్టావా? ఎక్కడ కట్టినావో చూపి నీ దమ్ముంటే. एक घर बनाया कहीं? एक घर Revanth Reddy बनाया? घर तो नहीं बनाया, लेकिन 1 लाख घर हाइड्रा के नाम पे तोड़ दिया है Revanth Reddy.
చిత్తూరు.